ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచి మాటలు వినటానికి నీవు చూపిన కృపను బట్టి నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు వినిచుండగా మీ వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనము. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనము. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే, ఎవరికైతే జ్ఞానము కొదువుగా ఉందో వాళ్ళు ఎవరిని అడగాలి అంటే దేవుణ్ణి అడగాలి. ఎవరైతే దేవుణ్ణి అడుగుతారో అది వాళ్ళకి అనుగ్రహింపబడుతుంది, అంటే అది వారికి ఇవ్వబడుతుంది. మనము దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన ఎవరిని కూడా త్రోసివేసేవాడు కాదు, ఎవరిని కూడా తృణీకరించేవాడు కాదు. ఆయన అడిగిన ప్రతి వానికి కూడా ఆయన ఏమిస్తాను అంటునంటే జ్ఞానం ఇస్తాను అంటున్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో, ఈ వాక్యం వింటున్న సమయంలో నీకు ఏ జ్ఞానము అవసరమై ఉన్నది, నీకు ఎలాంటి జ్ఞానము కావాలి అన్నా దేవుని సన్నిధికి వచ్చి దేవుని పాదాల చెంతకు వచ్చి ఆయనను అడిగినప్పుడు ఆయన ఇవ్వటానికి సమర్థుడు, ఆయన ఇస్తానని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ వాక్యం అంటే నీకు ఏ జ్ఞానము అవసరమై ఉన్నది? నీ కుటుంబాన్ని పోషించుకోవటానికి జ్ఞానము కావాలా? నీ ఉద్యోగంలో అభివృద్ధి చెందడానికి జ్ఞానము కావాలా? నీ కుటుంబాన్ని పోషించుకోవటానికి జ్ఞానము కావాలా? నీవు వ్యాపారంలో అభివృద్ధి చెందటానికి జ్ఞానము కావాలా? నీకే జ్ఞానము కావాలి? నీకు ఎలాంటి జ్ఞానము కావాలి? ఏ జ్ఞానము లేక నలిగిపోతూ ఉన్నావు? ఏ జ్ఞానము లేక కృషించిపోతూ ఉన్నావు? ఏ జ్ఞానము లేక నలిగిపోతూ ఉన్నావు? ఎలాంటి జ్ఞానము నీకు కావాలి అన్నా, నీ కుటుంబాన్ని కట్టుకోవాలన్నా, నువ్వు వ్యాపారము చేయాలి అన్నా, నువ్వు నీవు నీవు జ్ఞానము కోసం వెతుకుతూ ఉన్నావు. నీవు ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నవేమో. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను. ఎవరిని అడగాలి జ్ఞానము కోసం అంటే దేవునిని అడగాలి. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతావో ఆయన తృణీకరించేవాడు కాదు, ఆయన జ్ఞానం ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఆయన ఎవరిని తృణీకరించేవాడు కాదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఎలాంటి జ్ఞానము కావాలి? నీకు జ్ఞానము లేక నశించిపోతూ ఉన్నవేమో, జ్ఞానము లేక కృషించిపోతూ ఉన్నవేమో, ఒక్కసారి దేవుణ్ణి అడిగి చూడు. ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని, ఈ వాక్యమును బట్టి విశ్వాసము తెచ్చుకుని, ఈ వాక్యమును బట్టి నిరీక్షణ తెచ్చుకుని దేవుణ్ణి అడిగి చూడు. నీకు కావలసిన జ్ఞానాన్ని ఆయన ఇస్తానంటున్నాడు. ఆయన ఎవరిని త్రోసివేయనంటున్నాడు, ఎవరిని గద్దించనంటున్నాడు. ఎలా ఇస్తానంటున్నాడంటే ధారాళముగా దయచేయవాడు. నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి జ్ఞానము కావాలా? నీ కుటుంబాన్ని పోషించుకోవడానికి జ్ఞానము కావాలా? నువ్వు చేస్తున్నటువంటి పనిలో అభివృద్ధి కోసం జ్ఞానము కావాలా? ఏ జ్ఞానము నీకు కావాలి? నీకు జ్ఞానము ఎలాంటి జ్ఞానము కావాలి అన్నా నువ్వు దేవుని సన్నిధికి వచ్చినట్లయితే ఆయన నీకు జ్ఞానము ఇస్తానంటున్నాడు. ఈ వాక్యం ఇచ్చిన ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞానము లేదని, నా జీవితం ఇంతే అని, నా పరిస్థితులు ఇంతే అని నువ్వు అక్కడ ఉండిపోకు. దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు. ఆయన ధారాళంగా ఇస్తానంటున్నాడు. ఆయన నిన్ను శిక్షించేవాడు కాదు, ఆయన నిన్ను గద్దించేవాడు కాదు. ఎలా నీకు జ్ఞానం ఇస్తాను అంటే ధారాళముగా ఇస్తానంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీ జ్ఞానము కావలసినప్పుడు ఎవరి దగ్గరికి రావాలి అంటే మహోన్నతుడైనటువంటి దేవుని దగ్గరికి. ఇలా సర్వ సృష్టిని సృష్టించినవాడు, సముద్రమునకు ఎల్లలు ఏర్పరిచినవాడు, జలరాశులకు సరిహద్దులను ఏర్పరిచినవాడు, అలాంటి దేవుని దగ్గరికి వచ్చి నువ్వు జ్ఞానం అడిగినట్లయితే ఆయన తప్పకుండా ఇస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును కాక. పరిశుద్ధ సర్వాధికారి, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. ఉదయకాల సమయంలో జ్ఞానం గురించి మాతో మాట్లాడు. ఎవరికైతే జ్ఞానం అవసరమైనదో, ఎవరైతే జ్ఞానము కోసం వెతుకుతూ ఉన్నారో ప్రతి ఒక్కరికి జ్ఞానము దయచేయమని అడుగుతూ ఉన్నారు. దేవాని స్తుతులు. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను మీరు ఓదార్చమని, మాటలు విన్న ప్రతి బిడ్డకు జ్ఞానము దయచేయమని దేవాని స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి నీ జ్ఞానము చేత నింపి వారి కుటుంబాలను పోషించుకోవటానికి, కుటుంబాలను కట్టుకోవటానికి, ఉద్యోగాలు సంపాదించుకోవటానికి, ప్రతి విషయంలో వారికి కావలసిన సమస్త విధమైన జ్ఞానమును వారికి అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.